ఏలూరులో మొబైల్ విడిభాగాల షాపు యజమానులు, మొబైల్ షాప్ యజమానులు కలెక్టరేట్ వద్ద పోటాపోటీ ధర్నాలు నిర్వహించారు. ఉదయం మొబైల్ విడిభాగాల షాపు యజమానులపై, సిబ్బందిపై మొబైల్ షాపు యజమానులు దాడులు చేస్తున్నారని ఆందోళన చేయగా, సాయంత్రం తమ షాపులపై విడిభాగాల మొబైల్ షాప్ యజమానులు రౌడీ షీటర్లతో బెదిరింపులకు పాల్పడుతున్నారని, తమను ఆదుకోవాలని పోటీ ధర్నా చేశారు. ఈ సందర్భంగా మొబైల్ షాప్ ఓనర్స్ అసోసియేషన్ నాయకులు మదన్ మోహన్ కుమార్, గురజాల సైమన్ తదితరులు మాట్లాడారు. మొబైల్ విడిభాగాల షాపు యజమానులపై తాము ఎటువంటి దాడులు చేయలేదని అన్నారు. కావాలనే తమపై దుష్ప్రచారం చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. విడిభాగాల షాపుల యజమానులు కొందరు రౌడీ షీటర్ల ద్వారా బెదిరింపులకు పాల్పడుతున్నారని ఆరోపించారు. ఏలూరులో మొబైల్ విడిభాగాల షాపులు విచ్చలవిడిగా పెరిగిపోవడం వల్ల నష్టం వాటిల్లుతుందని అన్నారు. మొబైల్ విడిభాగాల షాపుల యజమానులు షాపులోనే రిపేర్లు కూడా చేయటం వల్ల ఈ పరిస్థితి తలెత్తిందని చెప్పారు. ఇటీవల ఈ వ్యవహారం తారస్థాయికి చేరి మొబైల్ షాపు యజమానులపై బెదిరింపులకు, భౌతిక దాడులను ప్రోత్సహిస్తున్నారని మండిపడ్డారు. తమకు న్యాయం చెయ్యాలని విజ్ఞప్తి చేశారు. కార్యక్రమంలో బి నాగేంద్రబాబు, షేక్ సాదిక్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మేము ఈ 250 షాపులు రోడ్డు మీదకి వచ్చి షాపులు క్లోజ్ చేసుకొని మా సమస్యను ఏంటని చెప్పుకోవడానికి మేము ఈరోజు రోడ్డు ఎక్కాల్సి వచ్చింది. ఆ విషయం ఏంటంటే, గత 25 సంవత్సరాల నుంచి వ్యాపారం చేస్తున్న మొబైల్ టెక్నీషియన్స్ ఓనర్స్ చాలా ఇబ్బందులు పడుతున్నారు. 2 సంవత్సరాల నుంచి మాత్రమే. ఆ 2 సంవత్సరాల నుంచి అని ఎందుకు అంటున్నానంటే, ఎన్నడూ లేని విధంగా 2 సంవత్సరాల నుంచి హోల్సేల్ షాప్ వాళ్ళు లోకల్గా ఉన్న రౌడీ షీటర్ల సపోర్ట్ తీసుకొని బెదిరింపులు కానీ ఒత్తిళ్ళు కానీ చాలా గురి చేస్తున్నారు. వాళ్ళు నిర్ణయించిన రేటుకి అధిక మొత్తంలో అమౌంట్ పే చేసి స్పేర్ పార్ట్ కొనాల్సిన విధానం వచ్చేసింది. ఈరోజు ఒక రూల్గా అయిపోయింది అది. దయచేసి ఈ విన్నపం మేము కలెక్టర్ గారికి విన్నవించుకోవడానికి వచ్చాం. ఈ విన్నపాన్ని కలెక్టర్ గారి దగ్గర పెట్టి తోటి టెక్నీషియన్స్ ఇంకెవరూ కూడా ఇంకా దీనికి బలి అవ్వకుండా కోరాలని మేము మా అందరి తరపున సరే రిక్వెస్ట్ చేస్తున్నాం. మేము
ఏలూరులో పనిచేస్తున్నటువంటి హోల్సేల్ షాపులు వాళ్ళు చేస్తున్నటువంటి అరాచకాలు కొన్ని చెప్పుకోవాల్సినవి ఉన్నాయి, కొన్ని చెప్పుకోలేనివి ఉన్నాయి. కొన్ని మాలో మేము మదన పడుతూ చాలా విధాలుగా నష్టపోతూ ఉన్నాము. ఈరోజు రోడ్డు ఎక్కడానికి గల పరిస్థితి ఏంటంటే, హోల్సేల్ షాపు వాళ్ళు చేస్తున్నటువంటి అరాచకాలు ఏదైనా సరే మేము ప్రశ్నిస్తే లోకల్గా ఆల్రెడీ కొన్ని కొన్ని కేసుల్లో జైలుకి వెళ్ళి శిక్ష అనుభవించి పెద్ద పెద్ద రౌడీ షీటర్లుగా ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో లోకల్గా వాళ్ళతోటి వాళ్ళు ఫ్రెండ్షిప్ చేసి వాళ్ళతోటి కుమ్మక్కయ్యి వాళ్ళతోటి వ్యాపార రాజకీయం చేస్తూ వాళ్ళ యొక్క సౌలభ్యం కోసం మా యొక్క టెక్నీషియన్స్ యొక్క పొట్ట కొడుతున్నారు. జిల్లా కలెక్టర్ గారికి ఒక విన్నపం వినిపించుకోవడం కోసం 150 మంది గ్రూపు సభ్యుల తరపున మేమందరం కూడా ఈరోజు ఇక్కడ రావాల్సి వచ్చింది. ఈ ఛాన్స్ ఇచ్చినందుకు మీడియా మిత్రులందరికీ కూడా, ముందుగా అందరికీ కూడా ఈ ఛాన్స్ ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా మా మిత్రులకి, మీడియా మిత్రులందరికీ కూడా శుభాభివందనాలు తెలియజేస్తూ ఈ యొక్క అవకాశాన్ని గౌరవ జిల్లా కలెక్టర్ వారికి తీసుకెళ్లాల్సిందిగా కోరుచున్నాము.
అందరికీ నమస్కారం అండి. నా పేరు సైమన్, సైమన్ మొబైల్స్ అండి. నాది ఏలూరు మొబైల్ షాప్ అసోసియేషన్ సెక్రటరీ అండి నేను. గతంలో కూడా ఈ విషయాల మీద మేము పెద్దల మధ్యలో కూర్చొని చర్చించడం జరిగిందండి. అంతా ఓకే అనుకున్నాము, కొంత అంతా ఇదైపోయి అంతా హ్యాపీగా ఉన్నాము. కానీ ఈ హోల్సేలర్లు వాళ్ళు రోజుకో రీతిగా మారిపోయి అన్నీ వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు వాళ్ళకి ఇది అయిపోయి లోకల్గా కొంతమంది సపోర్ట్ తీసుకొని రౌడీ షీటర్లు సపోర్ట్లు తీసుకొని మమ్మల్ని మీద బెదిరిస్తాం, మా ఇది మీద చేయడం ఏంటి. అలాగా ఇప్పుడు మా అసోసియేషన్ మెంబర్లు అందరూ చాలామంది భయంతో ఇదైపోతున్నారు. అందరికీ ఇలాంటికి ఎప్పుడు ఇంక ముందు రాకుండా ఏంటి చూసుకుంటారని చెప్పి కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి, మొత్తం మా ఎమ్మెల్యే గారికి అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నామండి. దయచేసి మమ్మల్ని ఆదుకోండి, మనం రక్షించండి. అందరికీ వేడుకుంటున్నామండి, చేతులెత్తి వేడుకుంటున్నాం మేము అందరినీ.
మెయిన్ పాయింట్ ఏంటంటే అసలు మేము ఎవరి మీద ఎలాంటి చర్యలకి దిగలేదు. దిగకోకుండా మేమేదో రివర్స్ అటాక్ చేసామన్న టైప్లో వాళ్ళు దాన్ని పోర్ట్రేట్ చేశారండి. అలా కల్పించారు, అలా సృష్టించారు దాన్ని. కానీ అదంతా తప్పండి. మేము శాంతియుతంగా మేము నిదానంగా మాట్లాడాము, అదంతా ఆల్రెడీ అయిపోయింది. ఇప్పుడు ఏ సంబంధం లేకుండా సడన్గా వచ్చి మేము దాడులు చేస్తున్నామని చెప్తున్నారు, కానీ అది కాదండి. ఇంకో విషయం ఏంటంటే మెయిన్ పాయింట్, తమరాడ సత్యనారాయణ గారు అంటండి ఎవరో. అసలు ఏలూరుకి మొబైల్ షాపులకి ఆయనకి ఏం సంబంధం లేదు. పొద్దున్న మేము న్యూస్లో చూశాక ఆయన్ని మాకు తెలిసింది ఈ విషయం అంతా. ఆయన ఎవరో కూడా మాకు తెలియదు ఇప్పటి వరకు. ఈ రోజు ఆయన చూడడం జరిగింది. ఆయన కూడా వచ్చి నేను పలానా జిల్లా అధ్యక్షుడిని అదే అది ఇది అని చెప్తున్నారు. మరి ఆయన అయితే ఎవరో మాకు తెలియదండి. ఇంకో రకంగా బెదిరిస్తామని అన్ని రకాలుగా మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు, ప్రలోభ పెడుతున్నారు. కానీ మేమైతే ఏమీ చేయలేదు, అంతా మా తరపున అంతా బాగానే ఉంది. Thank you. ఈ విషయంలో సరైన న్యాయం చేయాలని గౌరవనీయ సెల్వి గారికి, కలెక్టర్ గారికి, తగు యంత్రాంగానికి మా నుండి విన్నవించుకుంటున్నామండి. Thank you so much.